నమస్సుమాంజలి, Santhoshala Logiliకి స్వాగతం. మరి ముందు వీడియోలో అద్భుతమైన ఎయిర్బిఎన్బిలో ఏమేమి సౌకర్యాలు హాల్లో ఉన్నాయో చూసాము. మరి ఈరోజు బేస్మెంట్లో మిగతా ప్లేసెస్లో ఏ విధంగా వాళ్ళు అలంకరించుకున్నారో చూద్దాము.
యేసుప్రభువుకు సంబంధించినటువంటి ఇది ప్లే ఏరియా అనుకుంటా. శిలువలతో మొత్తం ఈ గోడంతా నిండిపోయింది. ఇక్కడ వైన్ యార్డ్, ఈ వైన్ యార్డ్కి సంబంధించినటువంటి ఐటమ్స్ పెట్టుకోవడానికి చక్కని అరేంజ్మెంట్ ఉంది ఇక్కడ. దానికి సంబంధించినటువంటి చిత్రాలతో అలంకరించారు. ఇక్కడే అనుకూలంగా ఉండేందుకు ట్యాప్. ఇటు నుంచి పక్కకు తిరిగితే చిన్న బ్రేక్ఫాస్ట్ ఏరియా ఇది. ప్రతి కార్నర్ని వదిలిపెట్టలేదు, అన్నీ అలంకరణ వస్తువులే, చిన్నదో పెద్దదో. చూడండి, వైన్ బాటిల్కి గ్రేప్స్ గుత్తి వేసినారు ఇలా. ఈ గాజు బాటిల్లో చూడండి, ఒక అబ్బాయి అమ్మాయి రెక్కలు కట్టుకొని ఉండ ఉన్నటువంటి బొమ్మలు ఉన్నాయి. ప్రతిదీ ప్రతి గోడకి కొటేషన్స్. అన్నింటికంటే నాకు నచ్చింది ఈ kitchen mat. Always be grateful అంట. నిజమే కదా, వంట చేసే వాళ్ళు ఎప్పుడు కూడా గ్రేటే, వాళ్ళకి ఎప్పుడు మనం థ్యాంక్ఫుల్గానే ఉండాలి. మా వాడు పియానోని ఎలా వాయిస్తున్నాడో. ఏం పాడుతున్నావు నాన్న, ఏం సాంగే? వాడికి ఇంటి దగ్గర అలవాటు ఉండి మళ్ళీ ఇక్కడ కూడా అదే పని చేస్తున్నాడు. ఇగో చూడండి, పిల్లలకు ఆడుకోవడానికి ఇలాంటి బొమ్మలు కూడా పెట్టారు. సూపర్ మ్యాన్ అంట. ఇలా కిందకి వెళ్తే బేస్మెంట్ ఉంటుంది. ఈ బేస్మెంట్లో రెండు బెడ్రూమ్లు ఉన్నాయి, ఒక గ్యాదరింగ్ ఏరియా ఉంది. అది ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇది మొత్తం ఐర్లాండ్ మ్యాప్ ఉన్నట్టుంది. ఏ గోడని వదిలిపెట్టకుండా డెకరేట్ చేసుకున్నారు వీళ్ళు.
స్నూకర్స్ బాల్స్ ఇవి. ఒక పెద్ద స్నూకర్ టేబుల్ ఉంది. రాత్రి మేము కాసేపు దీంతో ఆడి ఎంజాయ్ చేసాము. మళ్ళీ కవర్ వేసేసి పెట్టేసుకున్నాం. వాళ్ళు ఏ వస్తువును కూడా తీసుకెళ్లకుండా అన్నీ యాజ్ it is పెట్టేసి ఉంచి పెట్టినారు. ఇదేంటో తెలుసా? డంకా, తోలుతో చేసినటువంటిది. సైడ్ టేబుల్గా అలంకరించుకున్నారు దీన్ని. నిజంగా వీళ్ళ క్రియేటివిటీకి మెచ్చుకోవాల్సిందే. చూడండి, ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ ఏరియాకి వెళ్దాం. Bar counter. బార్లో ఏమేమి ఉంటాయో పెట్టి పెట్టినారు, కానీ అవన్నీ ఖాళీ. మనము మనకు ఉపయోగించుకోవడానికి వైఫై కూడా ఇక్కడే వాళ్ళు పాస్వర్డ్ అంతా పెట్టేసి పెట్టినారు. బార్కి కూడా చిన్న వాష్ బేసిన్ లాంటిది ట్యాప్ సౌకర్యం ఉంది ఇక్కడ. ఓ ఫ్రిడ్జ్ చూడండి, భలే ఉంది ఇది. ఫ్రీ బీర్ here, కానీ టుమారో ఓన్లీ. ఇంకా బార్ రూల్స్ అంట ఇవి. బార్ చైర్స్ చూడండి, మనం ఎలా కూర్చుంటే అలా తిప్పుకోవచ్చు వీటిని. ఇక్కడ ఒకటి చూపిస్తాను, వాళ్ళు వాడుకున్నటువంటిది, వాళ్ళ పిల్లలు వాళ్ళు ఉపయోగించుకున్నటువంటిది. ఇదేమంటారో దీన్ని కరెక్ట్గా చూసి పాయింట్ చూసి కొట్టాలి ఇలా అలా. గురి తప్పిపోయింది, సెంటర్ రాలేదు. ఈ పక్కన చూడండి, బ్రిటిష్ కాలం నాటి ఫోన్ లాగా కనిపిస్తుంది నాకు. ఫోనా కాదో కూడా తెలియదు, కానీ I think ఇది ఫోనే అనుకుంటాను. ఇలాంటి యాంటిక్ పీసులు ఈ ఇంట్లో చాలా ఉన్నాయి. ఇంకొకటి చూడండి, అన్నీ స్పైడర్ మ్యాన్, సూపర్ మ్యాన్ బొమ్మలతో అలంకరించారు పైన. ఈ కిందనేమో చిన్న చిన్న హెల్మెట్లు, ఆ హెల్మెట్లకి సరిపోయే అంత గళ్ళు మాత్రమే ఉన్నాయి చూడండి ఇక్కడ. అంటే దీన్ని వీటికే తయారు చేయించుంటారని అనుకుంటున్నా. భలే ఉన్నాయి కదా రకరకాల హెల్మెట్స్. అంటే ఇవి మోడల్స్ ఏమో.
నెక్స్ట్ ఈ స్నూకర్ టేబుల్కి సంబంధించినటువంటి స్టిక్స్ని ఇలా గోడకి పెట్టుకునే సౌకర్యం ఉంది. వీటిని కూడా షార్ప్ చేసుకోవచ్చట. ఇది దీని షార్ప్నర్, ఇలా పెట్టేసి ఇలా తిప్పితే షార్ప్గా అయిపోతుంది. మనము క్యారమ్ బోర్డులో దాన్ని ఏమంటారు, స్ట్రైకర్ని కొడతాం కదా, అలా స్ట్రైకర్ కొట్టడానికి వీటిని ఉపయోగిస్తారు. ఇది ఇంకొక బెడ్రూము. ఇక్కడ అక్వేరియం ఉంది, పిల్లలకు కావాల్సినటువంటి టెడ్డీ బేర్స్, జిమ్ ఎక్విప్మెంట్స్. ఇది ఇది ఒక బెడ్రూము. ఇటు పక్కనే ఇంకొక బెడ్రూమ్ ఉంది చూడండి. ఈ మొత్తము ఈ బేస్మెంట్కి ఒక జాక్ అండ్ జిల్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ కూడా డెకరేషన్ వే. ఇది చూడండి, ఉత్తి చెక్క ముక్కలు. మన దగ్గర డోర్లకి అటుపక్క ఇటుపక్క మనము వాడతాం కదా సైడ్కి, ఏమంటారు పట్టీలు లాంటివి. ఆ పట్టీలతో ఒక ఫోటో ఫ్రేమ్ చేసినారు చూడండి.
చూసారుగా అంత యాంటిక్ కలెక్షన్తో ఇల్లు ఎంత అందంగా ఉందో. మరి రేపటి వీడియోలో కిచెన్ టూర్ని చూద్దాము. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.